హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా అల్లుడు నేను ఇద్దరం కలిసేసి షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ఒక అనానికి హాఫ్ సారీ తీసుకురావడానికి వెళ్తున్నాం అన్నమాట. అయితే ఆల్రెడీ మేము స్టిచ్చింగ్కి ఇచ్చాం కదండి, అవి ఖమ్మంలో ఉన్నాయి. ఖమ్మం నుంచి తీసుకురావడానికి ఎవరు లేరు ప్రజెంట్. వాటి అవసరం ఇప్పుడు ఈ రోజు లేదనమాట. అందుకని చెప్పేసి మేము ప్రజెంట్ ఇంకా అవి తీసుకురావట్లేదు. అయితే ఇప్పుడు ఒక హాఫ్ సారీ అయితే కావాలి కాబట్టి వెంటనే మేము ఇక్కడ నుంచి, మాకు చెన్నై షాపింగ్ మాల్ దగ్గరగా ఉంటుందండి, కొత్తపేట దగ్గరలో ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళడం జరిగి జరిగింది. వెళ్ళే దారిలో మీకు ఈ ఆటోలో ఎక్కి వెళ్తున్నప్పుడు మేము రోడ్లు, మేము వెళ్తున్న ప్రయాణం ఎలా ఉందో మీకు ఒకసారి అయితే చూపించబోతున్నాను. మేము వెళ్ళేటప్పుడు వర్షం అయితే ఆల్రెడీ అక్కడక్కడ పడుతూ ఉందన్నమాట అండి. కొన్ని చోట్ల పడుతుంది, కొన్ని చోట్ల పడట్లేదు. అయితే మేము ఉన్న చోట కూడా కొన్ని చోట్ల చినుకులు పడ్డాయి, కొంచెం దూరంలో చినుకులు పడకుండా ఉన్నాయన్నమాట. చాలా చాలా సరదాగా వెళ్ళాం నేను అను మా అల్లుడు మాట్లాడుకుంటూ. యోధా వాళ్ళు లేరండి, కార్ తీసుకొని వెళ్ళడం వల్ల కార్ లేదనమాట. అందుకనే ఆటోలో వెళ్ళాను అనమాట. నాకు నిజంగా ఆటో ప్రయాణం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఆటోలోనే ఎక్కువ శాతం నేను ప్రయాణించడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకో నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి ఆటో ప్రయాణం అనమాట.
భలే.
ఎందుకో గాలి వెలుతురు మంచిగా వచ్చి చాలా ఫ్రీగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నా అలాగే మీ అందరికి కూడా ఆటో ప్రయాణం ఇష్టమా, కార్ ప్రయాణం ఇష్టమా, బైక్ మీద వెళ్ళడం ఇష్టమా అనేది వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రజెంట్ నా బడ్జెట్ వచ్చేసి నేను రెండు వేలు అనుకున్నానండి. ఈ రెండు వేలల్లో ఒక హాఫ్ శారీ అయితే తీసుకురావాలి అనుకున్నాను అనమాట. అందుకని ఆ బడ్జెట్లో వచ్చే విధంగానే చూసుకుందాం అనుకుంటున్నాను. అయితే మా సేతు వచ్చేసి ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్నాడండి. మా అక్క, మా సేతు, మా రేణు వచ్చారు. మా బావ రేపు వస్తాడేమో. సో అదనమాట. అంటే మా అక్క వాళ్ళు ఒక కుక్క పిల్లని పెంచుతున్నారండి. దా దాన్ని చూసుకోవడానికి మా బావ అనమాట అక్కడ ఉన్నాడంట. ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇదివరకు మనుషులు చూసుకోవడానికి కా మనుషులకి కాపలాగా రక్షణగా కుక్కలు ఉండేవేమో, ఇప్పుడేమో ఆ కుక్క పిల్లల్ని చూసుకోవడానికి, కుక్కల్ని చూసుకోవడానికి కూడా ఒక మనిషి కాపలా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఈవినింగ్ కాగానే బయటికి తీసుకెళ్ళాలి, ఫుడ్ పెట్టాలి, ఇవన్నీ కదా. ఎప్పుడైనా సరే పెట్టుని పెంచుకోగానే సరిపోదండి, దాని బాధ్యత కూడా మనం బాగా తీసుకోవాలి. కాబట్టి పెట్టు సాదుకోవాలి అనుకున్నప్పుడే ముందుగానే ఆలోచించుకోవాలండి ఏదైనా సరే. తర్వాత అనుకొని అయ్యో ఎటు వెళ్ళాలన్నా మాకు అడ్డుగా ఉంది అన్న బాధ పడకూడదు. అలా చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళని కూడా నేను చూస్తున్నాను. అందుకనే ఏదైనా పెట్ తీసుకొచ్చేటప్పుడు ఆలోచించాలి. సో కాబట్టి కొంచెం ఆలోచించుకొని ముందు మనం చేసే పనిలో ఉంటే బెటర్ అని నా అభిప్రాయం. అండ్ ఆల్సో అలా అని కొందరికేమో మేము రెంటింట్లో ఉన్న వాళ్ళకేమో, మాలాంటి వాళ్ళకి కొందరికి కుదరదండి. రెంటింట్లో ఉంటే ఇల్లు కుక్క పిల్లల్ని చాదుకోవాలన్నా కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కొత్త కొత్త ప్లేసెస్ మారుతూ ఉంటే మళ్ళీ వాటికి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అందుకని చెప్పేసి మేమైతే పెంచుకోవట్లేదు.
మా అక్క వాళ్ళు భలే ధైర్యం చేసి తెచ్చుకున్నారనమాట. మా సేతును మా బావగారు తీసుకొచ్చారు. మొత్తానికైతే పెంచుతున్నారు. ఇదివరకు మా అక్క వాళ్ళకి ఒక కుక్క పిల్ల ఉండేదండి, దాని పేరు సన్నీ అనమాట. చిన్నప్పుడు అసలు చాలా బాగుండేది. నాకు అది చనిపోయిన తర్వాత నేను చాలా అప్సెట్ అయ్యాను అనమాట. అప్పటి నుంచి నాకు ఏమైనా పెంచుకోవాలన్నా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తూ ఉంటుంది. రెండు మూడు సార్లు తీసుకొచ్చాను పెంచుకుందామని, కానీ అమ్మో పిల్లల మీద ఎగబడుతుంటే మళ్ళీ వద్దని ఇచ్చేసాను అనమాట. ఓకే అండి, అయితే మేమైతే వచ్చేసాం, దాదాపు దగ్గరగా వచ్చేసామండి. చూసారా అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో పెద్ద పెద్దగా. ఇది వచ్చేసి మన ఈ అపార్ట్మెంట్స్ అన్నీ చూస్తున్నప్పుడు ఒకప్పుడు నాకు ఒక డ్రీమ్ ఉండేదండి. ఏంటంటే మీరు నమ్మ అంటే ఎవరైనా డాబా మీద ఇంట్లో ఉండి పాలిస్ బండలు ఇల్లు ఉంటే, వాళ్ళ ఇంట్లో సోఫాలు ఉంటే చూసి అబ్బా భలే ఉందే వీళ్ళిల్లు, అబ్బా భలే ఉందే వీళ్ళిల్లు, వీళ్ళు పైన ఉంటారు, పాలిస్ బండలు ఉంటాయి, సోఫాలు ఉంటాయి అని ఇలా అనుకుంటూ ఉండేవాడిని అనమాట. కానీ మనిషి అన్నాక ఇక ఆశ పెరుగుతూ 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 పోతూ ఉంటుందేమో. ఇప్పుడు మేము మంచిగా మంచి ఇంట్లో ఉంటున్నా కానీ అబ్బా ఇంకా పెద్ద ఇల్లు చూస్తే ఇది ఇల్లు భలే ఉంది, ఇలాంటి ఇల్లు మనకు కూడా ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. నాకైనా మీకు కూడా అలా అనిపిస్తుందా తెలియదు, నాకైతే అలా అనిపిస్తూ ఉంటుందండి. మేమైతే చెన్నై షాపింగ్ మాల్ నాకు చాలా బాగా దగ్గరగా అయిపోయింది, మంచిగా అనిపించిందండి. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది, అందుకే వెళ్తూ ఉన్నాను అనమాట. ఇది అసలు ప్రమోషన్ కాదండోయ్, నేను నాకేం వాళ్ళు ఫ్రీగా ఇవ్వలేదు, నేను వెళ్ళి కొనుక్కొని వచ్చాను అనమాట. ప్రజెంట్ అయితే లోపలికి వెళ్తున్నామండి. అక్కడ ఇంకా ఏదో ఆఫర్ అయితే నడుస్తుంది, మొన్నట్లానే ఇంకా ఆఫర్ ఉంది. మేము ఏ ఫ్లోర్ అని అడిగాము, చిన్నపిల్లలకి లంగావోణి కావాలి ఏ ఫ్లోర్ అని అడిగితే వాళ్ళు థర్డ్ థర్డ్ ఫ్లోర్ అని చెప్పారు. పైకి వెళ్ళాము, తీసుకుని వచ్చాము. వచ్చిన తర్వాత కొంచెం ఆల్టర్నే అది ఆల్టర్నేషన్ అంటారా, అది సైజు ఆల్టర్నేషన్ చేయించాలని చెప్పేసి ఇచ్చామన్నమాట. బయటికి రాగానే ఆల్టర్నేషన్, ఎస్ ఆల్టరేషన్, బయటికి రాగానే మాకు పానీపూరి కనిపించింది అనమాట. ఇంట్లో మా అక్క వాళ్ళ మా అక్కయ్య మా రేణు మా యానన్ వాళ్ళు అడిగితే తినొద్దు బయట అసలు బాగోదు అది ఇది అని చెప్పాను. కానీ ఇక్కడికి మాత్రం వీడికి కనిపించగానే మా అల్లుడు అడగంగానే ఇంకా నాకు కాదనలేకపోయాను అనమాట. వాడేం చేశాడు, మామ నువ్వు కూడా తినను నాకు కూడా ఒక రెండు వేసాడు, రెండు తినిపించాడు అనమాట. నాకు ఇట్లా తినేవాళ్ళంటే భలే ఇష్టం అండి. ఫుడ్ చే పెట్టడం అన్నా ఫుడ్ తినిపించడం అన్నా నాకు చాలా ఇష్టం. అలాంటి అలాంటిది నాకుంది, మరి మీకుందో లేదో నాకు తెలియదు. ఫుడ్ తిన్ తిన్ తినేవాళ్ళు ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి ఇంకా ఇంకా పెట్టడం అంటే ఇష్టము, తినేవాళ్ళు ఉంటే. బలవంతంగా అయితే పెట్టడం ఇష్టం ఉండదు కానీ. సో పానీపూరి అయితే ఇరవైకి ఎనిమిది వచ్చినట్టున్నాయండి అవి గప్చుప్లు. వాటిని తినేసాడు అనమాట. నా నేను ఒక రెండు తిన్నాను, వాడు ఒక మిగతా తిన్నాడు. మొత్తం అరవై రూపాయలు తిన్నాడు వాడు, అరవై రూపాయలు తిన్నాడు. సో చాలా అయితే చాలా చాలా బాగుంది. మేము కొత్తపేట సారీ కొత్తపేట దగ్గర చెన్నై షాపింగ్ మాల్, కొత్తపేట సరూర్ నగర్ ఏదో అంటారండి, ఆ మధ్యలో ఉంటుంది అనుకుంటా అది. అక్కడ అక్కడ అనమాట మేము తినింది. ఇది తిన్న తర్వాత మా కొన్ని బ్యాంగిల్స్ కావాలనుకుంటే ఆ బ్యాంగిల్స్ దగ్గరికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి బ్యాంగిల్స్ తర్వాత స్టిక్కర్స్ అవి తీసుకొని వచ్చి అక్కడ నుంచి ఆటో బుక్ చేసుకొని మళ్ళీ మేము ఇంటికి రావటం అయితే జరిగిందనమాట. మళ్ళీ ఆటో బుక్ చేసుకొని పోయేటప్పుడేమో నూట ఐదు రూపాయలు అయినాయి, కానీ వచ్చేటప్పుడు ఎనభై ఐదు రూపాయలు అయ్యాయండి. అయితే నిజంగా నాకు ఆ ఈ ర్యాపిడో, ఈ వల ఇవన్నీ వచ్చేసి నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటారా, వీటి వల్ల నాకైతే నాకైతే స్పెషల్గా నాకైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే బుక్ చేసుకోగానే ఇంటి ముందుకు వచ్చేస్తున్నాయి, ఎక్కేసి వెళ్ళిపోతున్నామండి. అదే ఇదివరకు అయితే ఆటోలు మాట్లాడుకొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి దాని తర్వాత వెళ్ళే వాళ్ళము. సో అందుకని నాకు ఇది మంచిగా అనిపించింది. కానీ మరి ఇది మిగతా ఆటో వాళ్ళకి ఎలా ఉంటుందో, అంటే రెగ్యులర్గా ఉండే ఆటో వాళ్ళకి మంచిగా ఉంటుందో ఉండదో నాకు తెలీదు. బట్ చెప్తున్నా, నాకైతే మంచిగా అనిపించింది. కాకపోతే ఇప్పుడు ఎక్కడ చూసినా ఆటోలు దాదాపుగా ఇవే ఉన్నట్టున్నాయి హైదరాబాద్లో. కొంతమంది మాత్రాన వితౌట్ వల్ల, వితౌట్ ర్యాపిడో కూడా ఉన్నట్టున్నాయండి. సో ఇప్పుడైతే నేను ఇంటికి తీసుకుని వచ్చాను. కొంచెం డిఫరెంట్ కలర్ అయితే తీసుకోవడం రావడం జరిగిందండి. యాష్ అండ్ బ్లూ మిక్స్డ్ లాగా ఉందన్నమాట. చాలా అంటే ఇది వచ్చేసి మనకి నాకు after discount seventeen hundred and change పడిందండి, పదిహేడు వందలు చేంజ్ పడింది అనమాట. ఈ కలర్ ఎలా ఉందో, ఈ కలర్ అయితే మేము మొన్న కుట్టించిన వాటిలలో ఈ కలర్ లేదండి, అందుకని చెప్పేసి ఈ కలర్ తీసుకోవడం జరిగిందనమాట. ఇదిగోండి, ఒక్కొక్కసారి అంతేనండి, మనకి సడన్గా కావాల్సి వచ్చినప్పుడు ఇవన్నీ దొరకవు. అందులో అనంత్ సైజ్ అంటే తొందరగా దొరకాలంటే కష్టం. బట్ చెన్నై షాపింగ్ మాల్ అయితే ఉన్నాయి, థర్టీన్ ఇయర్స్ వాళ్ళకు ఉన్నాయి. కాకపోతే కొంచెం మనం ఆల్టరేషన్ చేయించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండ్ లెహంగా అండ్ ఓనీ మాత్రం చాలా చాలా బాగా వచ్చిందండి. దుపట్టా అయితే కలర్ అదిరిపోయింది కాంబినేషన్. ఇది పానీపూరి తిన్నారు కదా, అవి కొట్టుకుంటున్నారు, మాకైతే ఇప్పిలేదు వాడికి ఇప్పించామని. ఇంటికి వచ్చాక మళ్ళీ వాడు వెళ్ళి బయటికి వెళ్ళి తీసుకుని వచ్చాడు వీళ్ళకి. కాకపోతే అంత టేస్ట్గా లేవంట, మేము తిన్నప్పుడు ఉన్న టేస్ట్గా వాళ్ళు తీసుకున్నప్పుడు లేవని చెప్పేసి అయితే వాళ్ళైతే అన్నారు, వాటర్ పుల్లగా లేవని చెప్పేసి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లూ, ఈ బ్లూ కలరు లంగా ఓని బాగుందా అండి? బాగుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందేమో అనుకుంటున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అనన్ కట్టుకున్నాక బాగుంటుంది. కొన్ని కలర్స్ చూసేటప్పుడు డల్గా ఉంటాయి, కానీ కట్టుకునేటప్పుడు మాత్రం చాలా బాగుంటాయి కట్టుకున్నాక కదండి. ఇదిగోండి, ఇది ఓని అన్నమాట. ఇది పదిహేడు వందల రూపాయలు చేంజ్ పడిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు మా అందరికి కూడా చాలా బాగా అయితే నచ్చాయి, అనని కూడా నచ్చిందనమాట. యోధా వచ్చాక కూడా చూసింది, తనకు కూడా బాగా నచ్చేసింది అనమాట. ఇంకా ఇప్పుడు ఉదయాన్నే అందరం లేచాము, హడావుడిగా రెడీ అవుతున్నాము, స్నానాలు చేస్తున్నాము. మా అక్క అయితే ఉదయాన్నే లేచేసి వంట కార్యక్రమం అయితే మొదలు పెట్టేసిందండి. Thank you అండి. అందరం కలిసి ఉంటే చాలండి, అదే మాకు పెద్ద occasion and function. Thank you.